Welcome to Red T V. నేను మీ Teja. The dirty Pakistan seven. So పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు మీ అందరికీ బాగా తెలుసు. ఇప్పటివరకు దాదాపు ఏడుగురు ఉగ్రవాదులు భారతదేశం పైన ఎటువంటి దాడులు చేశారో ఇప్పుడు నేను పూర్తిగా చెప్పేందుకు ప్రయత్నిస్తాను. అయితే ఈ ఏడుగురు ఉగ్రవాదులు కూడా పాకిస్తాన్లోనే ఉన్నారు, బ్రతికే ఉన్నారు. కానీ పాకిస్తాన్కి సంబంధించిన గవర్నమెంట్ మాత్రం వారు మా దగ్గర లేరు, వారు పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు కాదు, మేము వాళ్ళని పెంచి పోషించట్లేదు అంటూ కూడా సల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. అయితే రీసెంట్గా బిలావల్ భుట్టో ఎవరైతే ఒక వ్యక్తి ఉన్నారో, ఈ ఉగ్రవాదులు కాసేపు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారని చెప్తాడు, కాసేపు కెనడాలో ఉన్నాడని చెప్తాడు, కాసేపు అమెరికాలో తలదాచుకున్నారని చెప్తారు. నిజానికి ఈ ఉగ్రవాదులు ఎక్కడున్నారో తెలుసా? పాకిస్తాన్ ఎక్కడైతే ఆక్రమించిందో పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఆ ప్రాంతంలో ఉన్నారు వీళ్ళు. అక్కడ తలదాచుకున్నారు వీళ్ళు. వీళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అని కూడా మన భారత సైన్యం సేకరిస్తుంది. అయినా కానీ వీళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతుంది అనే దాని గురించి మనం పూర్తిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మరీ ముఖ్యంగా ఈ డర్టీ సెవెన్, ఇవి పాకిస్తాన్ ఈ పిచ్చినా కొడుకులు ఎవరో వాళ్ళ గురించి కూడా నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. అలాగే భారతదేశం పైన వాళ్ళు ఎటువంటి అటాక్స్ చేశారనే దాని గురించి కూడా నేను చెప్తా. ముందుగా హఫీజ్ సయ్యద్ అనే ఒక పిచ్చి కుక్క, వీడు లష్కరే తోయిబా సంస్థకు సంబంధించిన వాడు, దాని వ్యవస్థాపకుడు కూడా వీడే. వీడు పాకిస్తాన్లో చాలా ప్రదేశాల్లో కూడా వీడు స్పీచ్లు ఇస్తూ ఉంటాడు, భారత సైన్యాన్ని లేపేస్తూ ఉంటాడు, భారతీయులను అంతం చేస్తూ ఉంటాడు, ఇండియా పైన బాంబులు వేస్తూ ఉంటాడు. అసలు మన మోడీ తలం తీసే అసలు సింధు నదిలో కలిపేస్తాం, రక్తాన్ని ప్రవహించేటట్టు చేస్తూ ఉంటూ కూడా చెప్తాడు. ఎక్కడో కాదు, పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో ఒక స్పీచ్లో ఇతను మాట్లాడాడు. కానీ పాకిస్తాన్ గవర్నమెంట్ ఏం చెప్తుంది ఇతని గురించి అడుగుతుంటే, ఇతను మా దేశంలో లేడు, ఇతను పాకిస్తాన్లో లేడు, పారిపోయాడు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో తలదాచుకున్నాడు అని చెప్తుంది. సో ఇప్పుడు దీని గురించి మీకు బాగా అర్థమై ఉంటుంది, ఇప్పటికైనా ఒక మంచి క్లారిటీ వచ్చి ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మనం అనుకుంటున్నాం పాపం ఉగ్రవాదుల వల్ల పాకిస్తాన్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. కానీ లేదు, పాకిస్తాన్ ప్రతి ఒక్క ప్రజా పౌరుల్లో కూడా భారత్ అంటే వాళ్ళకి కక్ష ఉంది. వాళ్ళకి పూర్తి లక్ష్యం ఏంటంటే వాళ్ళకి అక్కడ యువతులకు కానీ యువకులకు కానీ వాళ్ళకి ఏం చెప్పి పెంచుతారంటే భారత్ని అంతం చేయాలి అనే దాని గురించి మాత్రమే చెప్పి వాళ్ళని అక్కడ పెంచి పోషిస్తూ ఉన్నారు. అయితే ఈ హఫీజ్ సయ్యద్ ఇంతకుముందు ఆ రెండు వేల ఆరు కావచ్చు, రెండు వేల ఎనిమిది కావచ్చు, ఎటువంటి దాడులు చేశారు తెలుసా? రెండు వేల ఆరులో అయితే ముంబైలో ఒక ట్రైన్ అటాక్ చేసి దాదాపు మూడు వందల అరవై మందిని పట్టుకుని పెట్టుకున్నాడు. అలాగే రెండు వేల రెండు వేల ఎనిమిదిలో కూడా twenty six by eleven, so మీ అందరికీ బాగా తెలుసు, ముంబై ఒక హోటల్ పైన దాడి చేసి చాలా మందిని కూడా వీళ్ళందరూ కూడా చంపేశారు. సో ఇటువంటి వ్యక్తిని అప్పచెప్పమని అప్పటి నుంచి కూడా ప్రయత్నిస్తుంటే పాకిస్తాన్ మాత్రం మాకు ఎటువంటి సంబంధం లేదు, అతను మా దేశంలో లేడు, పారిపోయాడు అంటూ కూడా చెప్తారు. కానీ ఇతను మాత్రం ఇస్లామాబాద్లో ఉండి స్పీచ్లు ఇస్తూ ఉంటాడు. ఇతని గురించి అమెరికా ప్రభుత్వం కూడా ఒక ట్వంటీ మిలియన్ డాలర్స్ కూడా అప్పట్లో అనౌన్స్ చేసింది. ఐక్యరాజ్య సమితి కూడా ప్రకటించింది, ఇది ఒక మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అని చెప్పి కూడా. సో రీసెంట్ గా మనం పహల్గాం పైన అటాక్ చేసింది కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళే. అంటే వాళ్ళ దగ్గర కొన్ని ఆధారాలన్నీ కూడా సేకరించి వాళ్ళ అనుమతి తీసుకుని ఆటోమేటిక్ ఎలా ఆపరేట్ చేయాలనేది ఈ అటాక్ ద్వారా the resistant front అనే ఒక టెర్రరిస్ట్ సంస్థ, ఇది కూడా లష్కర్ తోయిబాలో ఒక భాగమే. సో వాళ్ళ అనుమతితో వీళ్ళ అటాక్స్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ టార్గెట్ ఫిక్స్ చేస్తారు, వీళ్ళు ఫినిష్ చేస్తూ ఉంటారు. సో అలాగా ఈ the resistant front ఏదైతే ఉందో రీసెంట్ గా పహల్గామ్లో అటాక్ చేసి దాదాపు మన భారతీయుల్ని ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ అటాక్ చేసిన తర్వాత మన భారత సైన్యం కూడా వాళ్ళపైన ఒక అటాక్ చేసింది ఆపరేషన్ సింధూర్ పేరుతో, చుక్కలు చూపించారు. అలాగే రెండవ కుక్క మసూద్ అజహర్, ఇతను జైష్ మహమ్మద్ కి సంబంధించిన వాడు. వీడు ఎటువంటి వాడు అంటే అసలు వీడు దొరికితే మాత్రం మన సైనికులు ముక్కలు ముక్కలుగా నరికేస్తాడు. అటువంటి వ్యక్తి వీడు. వీడు హైజాక్లు చేయడం, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయడం, ఇటువంటి చాలా చాలా చేశాడు. ముఖ్యంగా ఆ పుల్వామా అటాక్ దాదాపు మన నలభై మంది సైనికులు చనిపోయారు వీడు చేసిన అటాక్ వల్ల. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక స్పీచ్ ఇచ్చాడు ప్రావిన్స్ లో, భారతీయుల్ని అంతం చేస్తాం, అసలు భారతీయుల్ని బ్రతికినేమో ఆదాయ ప్రపంచంలో హిందూ దేశం లేకుండా చేస్తాం అంటూ కూడా ఇతను మాట్లాడాడు. అయితే రీసెంట్ గా ఇతని గురించి బిలావల్ భుట్టా, పాకిస్తాన్ కి సంబంధించిన విదేశాంగ మంత్రి ఎవరైతే ఉన్నారో అతను కూడా రీసెంట్ గా మాట్లాడారు. అసలు మధు మసూద్ అజహర్ అనేవాడు పాకిస్తాన్ లో లేడు, ఇతను ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ లో దాక్కున్నాడు అంటూ కూడా చెప్తున్నారు. అయితే రీసెంట్ గా ఇతను ఆ పిఓకేలో ఉన్నట్లు కూడా మన వాళ్ళు గుర్తించారు. ఆల్రెడీ బిష్ణోయ్ గ్యాంగ్ కూడా వేటాడడానికి బయలుదేరిందంటూ కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇంకా పూర్తిగా బయటికి రావాలి. అంటే ఒక గృహంలో దాక్కున్నాడు, ఒక గుహలో దాక్కున్నాడు అంటూ కూడా చెప్తున్నారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా మంది అతనితో పాటు అక్కడే ఉన్నారు. ఎందుకంటే రీసెంట్ గా ఆపరేషన్ సింధూర్ అటాక్ చేసిన తర్వాత మసూద్ అజహర్ కి సంబంధించిన చాలా మంది కుటుంబీకులు కోల్పోయాడు, ఆ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా. అలాగే పాకిస్తాన్ కి సంబంధించిన మూడవ కుక్క జాకియర్ రెహమాన్ లారీ. ఈ వ్యక్తి ఏంటంటే భారతీయులను ఎలా అయినా సరే అంతం చేస్తానంటూ కూడా స్పీచ్లు ఇచ్చాడు. ఇస్లామాబాద్ లో కావచ్చు, కరాచీలో కావచ్చు, అలాగే పిఓకేలో కావచ్చు. ఇతను ఏంటంటే బాంబులు పెడతా ఉంటాడు. లష్కర్ తోయిబాలో కూడా ఇతనికి ఒక మంచి పొజిషన్ కూడా ఉంది. ఇతను ఏం చేస్తాడంటే బాంబులు పెట్టి ప్లాన్ చేసి ఆ ఈ కుట్రలన్నీ కూడా పన్నుతూ ఉంటాడు. అలాగే లష్కర్ తోయిబాలో ఆ ఇతను ప్రధాన సూత్రధారి కూడా, అంటే I mean Mumbai attacks కావచ్చు, అలాగే గతంలో ముంబైలో జరిగిన ట్రైన్ అటాక్స్ కావచ్చు, దానికి సంబంధించి ఇతను సూత్రధారిగా ఉన్నాడు. అలాగే ఇతను కూడా తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. ఇతను కూడా మా దేశంలో లేడంటూ కూడా పాకిస్తాన్ సొల్లుగోరని చెప్తుంది. ఇతనికి ఆ ఐఎస్ఐ మొత్తం కూడా పూర్తిగా రక్షణ కల్పించి ఆర్థికంగా మొత్తం కూడా వాళ్ళే చూసుకుంటున్నారు అంటూ కూడా ఒక సమాచారం కూడా బయట ఉంది. కానీ వాళ్ళు మాత్రం అతనికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా దేశానికి సంబంధం లేదు, మా దేశంలో లేడంటూ కూడా చెప్తుంది. అండ్ ఐక్యరాజ్య సమితి కూడా ఇతన్ని ఉగ్రవాదిగా కూడా ప్రకటించింది. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఇతని పేరు పెద్దగా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఇతను చాలా చాలా డేంజర్. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన నాలుగవ కుక్క సయ్యద్ సలాహుద్దీన్. ఇతను ఒక ఉగ్రవాద సంస్థను కూడా స్థాపించాడు. హిజ్బుల్ ముజాహిద్దీన్ అని ఒక ఉగ్రవాద సంస్థను స్థాపించి కాశ్మీర్లో అక్కడ ఉండి, కాశ్మీర్కి సంబంధించి అంటే పిఓకే ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో అక్కడ ఉండి మన కాశ్మీర్లో ఉన్న సైనికుల్ని ఆ అటాక్ చేయడానికి దాదాపు వందకు పైగా ఇతను ప్రయత్నాలు చేశాడు. కానీ మన సైనికులు ఇతన్ని తిప్పికొట్టారు. ఇతను మాత్రం దొరికితే మన సైనికులు పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఐదవ కుక్క దావూద్ ఇబ్రాహిం. ఈ వ్యక్తి గురించి మీ అందరికీ బాగా తెలుసు. అంటే అండర్ గ్రౌండ్ డాన్ అంటూ కూడా పిలుస్తాడు. వీడికి అంత సీన్ లేదు. ఎందుకంటే వీడు భారత సైనికులకి భయపడి కరాచీలో దాక్కున్నాడు. వీడు బయటకు వస్తే మాత్రం వీడు ఖచ్చితంగా చంపేస్తారు. అక్కడ ఉగ్రవాదులే చంపేటట్టు చూస్తున్నారు. ఎందుకంటే వీడి వల్ల చాలా చాలా నష్టాలు ఉన్నాయి. అండ్ ఇతని గురించి చెప్పుకోవాలంటే ఇండియాలోనే ఎక్కువగా చాలా దారుణాలకు పాల్పడ్డాడు. చిన్నపిల్లలు రేప్ చేయడం కానీ, కిడ్నాప్ చేయడం కానీ, రాజకీయ నాయకులను చంపడం కానీ, ఒక మాఫియా, పెద్ద మాఫియా నడిపించాడు. అండ్ ఇతని పైన కూడా మన ఇండియన్ ప్రభుత్వం కూడా పట్టిస్తే చాలా వరకు కూడా నగదు కూడా ప్రకటించింది. కానీ ఇతను మాత్రం తప్పించుకుని పాకిస్తాన్ లో దాక్కున్నాడు. ఈ దావూద్ ఇబ్రాహిం దాదాపు చాలా మర్డర్స్ వరకు కూడా చేశాడు. అండ్ ఎఫ్బిఐ కూడా ప్రకటించింది ఇతను పట్టిస్తే దాదాపు ఇరవై ఐదు మిలియన్లు కూడా ఇస్తా ఉంటూ కూడా. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఆరవ కుక్క ఇక్బాల్ భత్కల్. ఇతను ఇతను కూడా చాలా పెద్ద ఉగ్రవాదే. ఇతను ఏం చేస్తాడంటే బాంబర్స్ అన్ని కూడా సెట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఐఈడి, ఎల్ఈడి ఇలాంటి బాంబర్స్ అన్ని గురించి కూడా మనం చెప్పుకుంటాం. సో అటువంటి వాటిని సెట్ చేసి ఆ బ్లాస్ట్ చేసి చాలా మంది ప్రాణాలు తీసేందుకు ప్రయత్నిస్తాడు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైతే భారతదేశంలో కొంతమంది ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారో, గూఢచార్యానికి పాల్పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఇతనికి టచ్ లో ఉంటారు. ముఖ్యంగా స్లీపర్ సెల్స్ ని యాక్టివ్ చేయడంలో ఇతను చాలా ఆ నైపుణ్యాన్ని సాధించాడంటూ కూడా చెప్తారు. ఇతని ఆధీనంలో ఎక్కువగా స్లీపర్ సెల్స్ ఉంటారంటూ కూడా చెప్తున్నారు. వీడు దొరికితే మాత్రం వీడి తల ఖచ్చితంగా తీస్తుంది మన సైన్యం. అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఏడవ కుక్క రియాజ్ భత్కల్. సో ఇతను కూడా సేమ్ బాంబులు పెడతా ఉంటాడు. అలాగే భారతదేశానికి సంబంధించిన ఒక స్పీచ్లు కూడా ఇస్తూ ఉంటాడు. భారత సైన్యాన్ని అంతం చేస్తామని, లేకపోతే హిందూ దేశాన్ని భూమి మీద లేకుండా చేస్తామని, అక్కడ ఉన్న యువత యువతులకు కానీ యువకులకు కానీ భారతదేశానికి సంబంధించిన విషయాలు చెప్పి వాళ్ళకి విషయాన్ని ఎక్కించి వాళ్ళతో దాడి చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇప్పటివరకు చాలా స్పీచ్లు కూడా ఇచ్చాడు. ఇతను దొరికితే మాత్రం ఖచ్చితంగా కుక్కను కాల్చినట్టు కాలుస్తారు. సో వీళ్ళు ఈ ఏడుగురు మొత్తం కూడా ఈ పాకిస్తాన్ లో ఉన్నారు, ప్రెసెంట్ అక్కడే ఉన్నారు. ఆ విషయం కూడా మన భారతదేశానికి తెలిసింది. సో గైస్ చూశారు కదా, పాకిస్తాన్కి సంబంధించిన ఏడుగురు పిచ్చి కుక్కలు, the dirty seven. So వీళ్ళందరూ కనుక భారత సైన్యానికి దొరికితే ఎలా కాలుస్తారో మీరు చెప్పండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much.